ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం మరలా ఈ రీతిగా మనం దేవుని ధ్యానంలో కలుసుకొనుట దేవుడిచ్చిన కృప. మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. సర్వశక్తిమంతుడా, సజీవుడా, నిత్యం మమ్మలను ప్రేమించి దీవించు దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామంన ప్రార్థించి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం మీరెవరితో జోడుగా ఉన్నారు? With whom you are yoked, ఎవరితో కాడి మోయిచున్నారు అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రికలో ఆరో అధ్యాయంలో పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు, విశ్వాసి అవిశ్వాసితో జోడుగా ఉండకూడదు. ఇంగ్లీష్ బైబిల్లో do not be yoked అనేటువంటి మాటలు రాయబడి ఉన్నాయి. దీన్ని ధ్యానించక ముందు స్పానిష్ భాషలోని ఒక సామెతను జ్ఞాపకం చేస్తున్నాను, మనకు తెలిసినటువంటి మాట. నీ స్నేహితులు ఎవరో చెప్తే నువ్వెవరో నేను చెప్తాను అనేటువంటి సామెత. మన స్నేహితుల పేర్లను బట్టి మనం ఎటువంటి వారమో కూడా చెప్పగలుగుతారు. అంటే స్నేహితులు మనతో ఉండేటువంటి వారు మన జీవితం మీద చాలా ప్రభావాన్ని చూపుతారు. మన మాటలు, క్రియలు, ప్రవర్తన మన స్నేహితుల మీద ఉంటుంది. స్నేహితుల వల్ల కలిగేటువంటి ప్రభావం మన మీద కూడా ఉంటుంది. కనుక మనకు జోడుగా ఉండేటువంటి వారెవరు? ఇంకొక ఇంగ్లీష్ సామెత కూడా మనకు తెలుసు, birds of same feather flock together. Same feather, ఒకే రకమైనటువంటి పక్షులు సహవాసం చేస్తాయి. ఒకే రకమైనటువంటివి, ఒకే రంగు ఈకలు కలిగినటువంటి ఒకలాంటి పక్షులు కలిసి జీవించుతాయి అనేటువంటివి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కాడి అనేటువంటి మాట బైబిల్లో అనేక చోట్ల ప్రభు వాడినప్పుడు దాని ఉద్దేశము పని, బాధ్యత, దేవుడిచ్చినటువంటి బాధ్యత, చేయవలసినటువంటి పని, దేవుడు అందించినటువంటి బాధ్యతగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, ఒక విశ్వాసి అవిశ్వాసి ఇద్దరికీ వేరువేరు ఆలోచనలు, తలంపులు కలిగి జీవిస్తారు. ఇద్దరు బాధ్యతలు వేరు, ఇద్దరు ఆలోచనలు వేరు, ఇద్దరు చేయాలని తలపెట్టుకుంటున్నటువంటి కార్యాలు వేరు. కనుక ఇద్దరు కలిసి దేవుని పని చేయలేరు అని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇద్దరు ఇద్దరు వేరు వేరు మార్గాలు, ఆలోచనలను కలిగినటువంటి వారు. కనుక దేవుని కార్యాన్ని జరిగించడానికి వారి ఇద్దరు కలిసి చేయడం సాధ్యపడదు. ఎందుకంటే ఇద్దరికి వేరు వేరు కాడిలు ఉన్నాయి. యేసు ప్రభుల వారు మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తారు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తాను, నా కాడి ఎత్తుకునండి, నా కాడి సులువైనది, భారం లేనటువంటిది.
యేసు ప్రభులు వారు మనల్ని సిలువ ఎత్తుకునడానికి, తన కాడిని ఎత్తుకోవడానికి మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ లోకపు స్నేహము, ఈ లోకపు అలవాట్లు కలిగినటువంటి వారు వేరే కాడిని ఎత్తుకుంటారు. యేసు ప్రభుల వారు ఈ లోకం గురించి మనకు తెలియజేస్తున్నారు. ఇది శాశ్వతము అని అనుకొని జీవించితే భ్రమపడతాం. మనం చాలా ప్రయాసపడతాం ఈ లోకం కొరకు, లోకంలో సంపాదన కొరకు, ఈ లోకంలో అనేక వాటి కొరకు ప్రయాసపడతా ఉంటాం. ఈ లోకము శాశ్వతము అని జీవించుకునే వారి కాడి వేరు. ఈ లోకము నాకు యాత్రా జీవితము, దీని తర్వాత నేను, నా కుటుంబము, మా సంఘం మేము ఎత్తబడి మేము ప్రభు సన్నిధిలో ఉండాలి అని జీవించే వారి కాడి వేరు. ఇవి మర్చిపోతే ఒకవేళ లోక స్నేహానికి ఇష్టపడి లోకంలో ఉన్నటువంటి ధనభోగాన్ని, లోకంలో ఉన్న ఐహిక వాంఛలు, లోకంలో ఉన్నటువంటి వాటికి బానిస అయిపోతే వారెత్తుకొని నడిచే కాడి వేరు. ఇవి రెండు వేరువేరు కాడిలు. మన అభిప్రాయాలు, మన తలంపులు, మన దర్శనము వేరువేరై ఉంది. మన ఆలోచన విధానం వేరువేరై ఉంది. మనం ఏది ఎత్తుకొని నడవాలని అనుకుంటా ఉన్నామో ఈ దినాన జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఇద్దరిని ఒక్క కాడి కింద ఉంచడం సాధ్యపడదు. ఇద్దరికి వేరువేరు కాడులు ఉన్నాయి. ఎవరికి నచ్చిన దాంట్లో వారు వెళ్తూ ఉన్నారు. కనుక ఒకవేళ మీరు అటువంటి వారితో కలిసి ఉంటే మీరు దేవుని పని చేయలేరు. ఇంకొక విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అంటే విశ్వాసులు మరి వేరే ఎవరితో ఉండకూడదంటే ఎట్లా సాధ్యమవుతుందండి అనొచ్చు. పౌలు గారు కూడా అంటారు, నేను అట్లా మాట్లాడట్లేను. ఒకవేళ మీరు అవిశ్వాసులతో ఉండకూడదంటే మీరు ఎలా అడవిలో జీవించాలి అంటారు. కనుక అది కూడా కాదు. మనం ఈ లోకంలో జీవించాలి, దేవుని పనులు కార్యములు చేయాలి. కనుక క్రీస్తు గురించి తెలియనటువంటి వారితో కూడా మనం పనిచేస్తాం. పని చేయడం వేరు, కలిసి జీవించడం వేరు. కానీ వారు మనల్ని ప్రభావితం చేసి వాళ్ళతో వెళ్ళిపోయేంతటి స్థాయికి మనం వెళ్ళకూడదు. మనము క్రీస్తు ప్రేమ గుణలక్షణాల్ని ప్రచురం చేయడానికి వచ్చినాం. కానీ ఈ లోక మాయల చేత, ఐహిక వాంఛల చేత మనము ఈడ్చుకొని పోబడి అందులోకి వెళ్ళడానికి కాదు. ఇంకా ఒక ప్రాముఖ్యమైన విషయం ఇక్కడ ఎందుకు పౌలు గారు ఈ మాటలు తెలియజేస్తున్నారు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొరింథు సంఘంలో మొదటి కొరింథీయులకు రాయబడిన పత్రిక ఆరో అధ్యాయం చివరి వచనాల్లో పౌలు గారు ఏమని చెప్తారంటే, మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది. కొరింథు సంఘంలో ఉన్న సమస్య ఏంటంటే, అప్పుడు గ్రీకు వారికి భయంకరమైనటువంటి వ్యభిచారము అలవాట్లు కలిగినటువంటి వారు, వారు జీవితము ఆ వ్యభిచార కూపంలోకి వెళ్ళిపోతూ అందులో తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నటువంటి వారుగా ఉన్నారు. కనుక పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, ఇక్కడ మీరు అటువంటి వారితో సహవాసం చేయకండి. మీ జీవితము నాశనము పతనానికి వెళ్ళిపోతున్నటువంటి దాని వైపు వెళ్ళకండి. వ్యభిచారం అంటే నమ్మకం అన్ఫెయిత్ఫుల్, నమ్మకాన్ని కోల్పోయి ప్రభువుని విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్న ఇంకా అనేకమైనటువంటి ఆశలకు బానిసైపోయి జీవించేటువంటి జీవితం నేటి తరుణంలో. కనుక అటువంటి వారి మధ్య ఉండకుండా ఇప్పుడు కొరింథీ సంఘంతో రెండో పత్రిక ఆరో అధ్యాయంలో అంటే మీరు బయటికి రండి, మీరు ప్రత్యేకించబడిన వారు, మీరు దేవుని పిల్లలు, దేవుని కుమారులు కుమార్తెలై ఉన్నారు. కనుక దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలి అని తెలియజేస్తున్నారు. కనుక ఈ లోకపు మాయ, ఈ లోకపు ఇచ్చల చేత ఈడ్వబడకుండా దేవుని కొరకు ప్రత్యేకంగా దేవుని సేవ, దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు, దేవుని సాక్ష్యాన్ని కాపాడుకొని జీవించే వారుగా ఉండుటకు దేవుడు తన కృప మనందరికీ కలుగజేయనుగాక. ప్రార్థించుదము. కనికరం గల దేవ, వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి మాలో ప్రతి ఒక్కరిని వాక్యానుసారంగా జీవించగలిగే కృపా భాగ్యం దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకొంచున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో దీవెనలతో నింపునుగాక. ఆమెన్.